medchal నగరంలోని ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో అక్షయ సమృద్ధి ఫౌండేషన్ చైర్మన్ ముల్లంగారి శ్రీహరిచారి ఆధ్వర్యంలో మూడు వందల యాభై మంది విద్యార్థిని విద్యార్థులకు నోట్బుక్స్, పెన్నులు, పెన్సిల్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థిని విద్యార్థులు కష్టపడి చదివి ఉన్నత శిఖరాలను చేరుకోవాలని వారు ఆకాంక్షించారు.
పట్టణంలోని గవర్నమెంట్ ప్రభుత్వ పాఠశాలలో ప్రైమరీ స్కూల్లో ఈరోజు పుస్తకాల వితరణ కార్యక్రమం జరిగింది. ఈ యొక్క అక్షయ తృతీయ అక్షయ అభివృద్ధి అక్షయ సమృద్ధి ఫౌండేషన్ ద్వారా శ్రీహరి గారు చైర్మన్గా ఉండి వారి యొక్క ఔదార్యంతో ఈ యొక్క పేద పిల్లలకు గవర్నమెంట్ పాఠశాలలో పేద పేద విద్యార్థులు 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 చదువు నేర్చుకుంటారు కాబట్టి వాళ్లకు వాళ్ళ యొక్క కష్ట నష్టాలు అర్థం చేసుకొని వాళ్ళందరికీ కూడా దాదాపుగా మూడు వందల యాభై మందికి పుస్తకాలు ఫ్రీగా ఉచితంగా ఆయన యొక్క ఫౌండేషన్ ద్వారా శ్రీహరిచారి గారు ఇవ్వడం జరిగింది. భగవంతుడు ఆయనకు ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని నేను మనసా వాచ కర్మణ త్రికరణశుద్ధిగా కోరుకుంటున్నాను. ఈ యొక్క పాఠశాలలో చదువుతున్న విద్యార్థిని విద్యార్థులు అందరూ కూడా ఈ యొక్క పుస్తకాలు తీసుకొని వేస్ట్ చేయకుండా మీ యొక్క హోంవర్క్లు చేస్తున్నప్పుడు సార్ గుర్తుకు రావాలి, శ్రీహరి గారు గుర్తుకు రావాలి. మీరు కూడా మంచిగా చదువుకొని మీ తల్లిదండ్రులకు, ఈ సమాజానికి, మీ యొక్క పాఠశాలలో ఉన్నటువంటి ఉపాధ్యాయులకు అందరికీ కూడా మంచి పేరు తేవాలని చెప్పి నేను కోరుకుంటూ ఉన్నాను. జై హింద్, జై భారత్.
అక్షయ సమృద్ధి ఫౌండేషన్ చైర్మన్ శ్రీహరి గారి ఆధ్వర్యంలో ప్రభుత్వ పాఠశాలలో పిల్లలకు ఉచితంగా కావాల్సిన పెన్నులు, పుస్తకాలు ఇవ్వడం జరిగింది. medchal నగరంలో దాదాపు లక్ష మంది ఉంటారు జనాభా కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు శ్రీహరిచారి గారు గత పది పదిహేను సంవత్సరాల నుండి అన్న అన్నదానాలు చేయడం కానీ, మళ్ళీ నీళ్లు ఇవ్వడం వేసవిలో కానీ, అదేవిధంగా వైకుంఠ రథం కానీ అటువంటి చాలా సామాజిక సేవ చేస్తున్నారు. కొంతమంది దాతగిన ముందుకు వచ్చి ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు సమాజానికి దాతలున్నా గిన సమయం ఇచ్చి చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. మరి కుటుంబాన్ని చూసుకుంటూ అయినా కుటుంబం కన్నా ఎక్కువ ప్రజలే నా లక్ష్యంగాని సేవ చేస్తుండ్రు. ఈ సందర్భంగా శ్రీహరిచారి మిత్రునికి, సోదరునికి ఆయురారోగ్యాలు ఐశ్వర్యాలు చేయాలి. ఇదే విధంగా medchal గిన medchal నగరాన్ని తెలంగాణలో కాని దేశంలో గిన ఒక సేవా కార్యక్రమ కేంద్రంగా అక్షయ ఫౌండేషన్ ఉండాలని ఈ సందర్భంగా తెలుపుతూ ఆ భగవంతుడు అన్ని శక్తులు ఇవ్వాలి. మనం గిన ఎంతో కొంత సహకారం చేసే సందర్భంగా medchal నగరవాసులకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
శేఖర్ సార్ గారికి ధన్యవాదాలు. వచ్చిన ముఖ్యులకు అందరికీ ధన్యవాదాలు. అక్షయ సమృద్ధి ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈ రోజున బుక్స్ పంపిణీ కార్యక్రమం జరుగుతున్నది. గవర్నమెంట్ ఇది స్కూల్ పేరు సార్? ఎంపీపీఎస్ ఎంపీపీఎస్ స్కూల్లో. ఓకే రైట్. అంటే ఎక్కువ మాట్లాడదు.
ఆ ప్లేస్
వ్యక్తి కాదని నాకు ఇప్పుడు అర్థమైంది. నేను ఏది అడిగినా కానీ సారు మనకు తప్పకుండా అందిస్తారని నేను అనుకుంటూ ఒకసారి సారుకి అందరు చప్పట్లు కొట్టండి. మరి.
రెండు పాఠశాలలు, మూడు పాఠశాలలు అయినా వాళ్ళ యొక్క సంస్థ ద్వారా ముందుకు రావడం, మళ్ళీ అనేక కార్యక్రమాలను, ఇది ఒకటే కాదు, వారు ఇప్పుడు పొద్దున చెప్తే తెలిసింది, అన్నదాన కార్యక్రమం కూడా చేపట్టింది. కాబట్టి మళ్ళీసారి గట్టిగా చప్పట్లు కొట్టి.